Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం school Gudur నందు కరస్పాండెంట్ శాషావళి ఆధ్వర్యంలో 76వ గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గూడూరు మండల ఎంఆర్ఓ రామాంజనేయులు పాల్గొని జెండా ఎగురవేశారు. ఎంఆర్ఓ గారు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం అనగా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అని, భారత రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టిందని, రాజ్యాంగ రచనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వివిధ దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి భారతదేశానికి అత్యున్నత రాజ్యాంగం అందించారని కొనియాడారు. విద్యార్థులు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్ లాంటి మహనీయులను ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు correspondent Shashavali, MRO Ramanjaneyulu, DT Lokeshwar Reddy, management doctor Rahmatullah, Kodumuru Shashavali, academic advisor B Hanumanthu, principal G Sivakumar, vice principal Dilshad, cultural activity coordinator Shekshavali, AO Abdullah, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎగరాలోయ్ ఎగరాలోయ్ భారత జెండా, భారత జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మా సువర్ణ జెండాలను మురిపే.
జామున లేచి చదువుకోమంటారు పిల్లలు, అంటే 4 గంటలకు. ఎందుకంటే దాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. మరి ఆ సమయంలో లేచి చదువుకున్న పిల్లలు వాళ్ళ మెదడు బాగా యాక్టివ్గా ఉంటుంది, చురుగ్గా ఉంటారు. చదివిన విషయాలు కానీ పాఠాలు కానీ బాగా అర్థమవుతాయి. కాబట్టి బాగా మంచి ఆహారం తీసుకోవాలి. తర్వాత బాగా ఆడుకోవాలి. చిన్నప్పుడు మీరు బాగా ఎదగాలంటే, మీ ఎముకలు బలంగా పెరగాలంటే మంచి పోషకాహారంతో పాటు బాగా శారీరకంగా మంచి ఆటలాడి మనకు వ్యాయామం చేస్తే మనం మంచి పౌరులుగా, బాగా ఒక ఆరోగ్యవంతమైన పౌరులుగా ఎదుగుతాం. మరి ఎప్పుడైతే ఆరోగ్యవంతమైన పౌరులుగా మనం ఎదిగినప్పుడే దేశం గురించి మంచి ఆలోచన చేస్తాము, అభివృద్ధి వైపు చూస్తాం. బాగా చదువుకొని మరి పిల్లలు కూడా ఎలా ఉండాలంటే మీకు ఆలోచనలు చాలా పెద్దగా ఉండాలి. గొప్ప గొప్ప మహానాయకులను మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్, అబ్దుల్ కలాం, మహాత్మా గాంధీ, ఇలాంటి అబ్దుల్ కలాం ఆజాద్, ఇలాంటి గొప్ప నాయకులను మీరు వాళ్ళ జీవిత చరిత్రలు తెలుసుకోవాలి, చదవాలి. వాళ్ళ అడుగుజాడల్లో నడిచి ఒక మంచి ఉన్నతమైన విలువలు గల పౌరులుగా ఎదిగినప్పుడే మీరు ఏదైతే మనకు స్వాతంత్రం సంపాదించి పెట్టారో ఆ నాయకుల కళలను మనం నిజం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి వాళ్ళ అడుగుజాడల్లో ఒక డాక్టరు ఈ దేశ నిర్మాణంలో మీరు భాగం కావాలని మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ పాఠశాల బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం school.
Boys.
And also our MRO sir speech also give the more energy to our students.
That energy only working here.
Sir, మీరు కూడా బ్యాక్ సైడ్ నుండి ముందుకు వస్తారా? ముందుకు వస్తారా మీరు?
Fourth year.
నీడ ఉన్నందుకు మబ్బు వస్తుంది.
మధ్యలో ఎండ పెట్టినారు ఎక్కడ?
అదే కదా.
The next sir, the whole credit belong goes to our PT sir, Arvind sir.
Sing Chak De Chak De India. Sing all of you.
Everybody say, Chak De India.
Thanks to everyone. Bless them. Please come. Soumya's mother, Hemant's mother, whoever come, please come. Ayan's mother.
Driver sahab, आओ. Enjoy every moment, yeah. Holds current madam from the children.
Janvika. I wish you all a very happy Republic Day. All the
First. Very good.
Madam.
Next boys, B section, Afan, Varun Tej and Bharat. Nursery Bharat. Revan, Sunandram and Uday.
Hanuman sir, please come on to the dais, sir. And also I would like to invite our Raju sir, please come on to the dais, distribute the prizes to the winners.
Next.
Come on fast sir, Raju sir. Raju.
శాషావులకి, vice principal madam గారికి, అబ్దుల్లాకు, వేదికను అలంకరించిన పెద్దలకు, అధ్యాపక బృందానికి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం అంటే భారత రాజ్యాంగ రచన కోసం ఆవర్నిశాలు కృషి చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి ఒక భారత రాజ్యాంగాన్ని రాస్తే, ఆ అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఒక స్క్రిప్ట్ రూపంలో అద్భుతంగా రాసినటువంటి ఒక ఆయన హరి నారాయణ అనేటువంటి ఆయన, హరినారాయణ రైతుదా అనేటువంటి ఒక ఆయన 6 నెలల పాటు తన సమయాన్ని పూర్తిగా వెచ్చించి ఈ భారత రాజ్యాంగాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. అంటే ఆయన కాలిగ్రఫీలో మాస్టర్, అంటే అందమైనటువంటి చేతి వ్రాత వ్రాయడంలో ఆయన మాస్టర్ కాబట్టి ఆయనతో ఈ భారత రాజ్యాంగం అనేటువంటి దాన్ని రాయడం జరుగుతుంది. మరి ఆ భారత రాజ్యాంగ ఆ షీట్లని తయారు చేసి దాన్ని డిజైన్ వర్క్ వేసినటువంటి ఆయన నందగోపాల్ ఘోష్ అనేటువంటి ఆయన ఆ షీట్ల పైన డిజైన్ వేసి ఆ రాజ్యాంగ రచనకు శ్రీకారం చుట్టడం ఆయన చేసిన దాంట్లో ఈయన రాయడం జరుగుతూ ఉంది. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఆయన భారత రాజ్యాంగాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. మరి ఆ భారత రాజ్యాంగం యొక్క షీట్ల కొలతలు వచ్చేసి 16 × 22. ఈ భారత రాజ్యాంగం మొత్తం బరువు వచ్చేసి 3 కిలోల 75, 3.75 బరువు. ఈ అద్భుతమైనటువంటి ఈ రాజ్యాంగంలో రాయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన బ్రిలియంట్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్కి దాదాపుగా ఈరోజు మరి ఒక సంవత్సరం.
Jyoti ma'am team be ready.
వేదికను అలంకరించిన పెద్దలకు, కరెస్పాండెంట్ గారికి, అకాడమిక్ అడ్వైజర్ హనుమంత్ సార్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి, షేక్ షా అబ్దుల్లా, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మనము ఆగస్టు 15 తారీఖున స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. అంటే మనకు మనం ఒకసారిగా what is the difference between Independence Day and Republic Day అనేటటువంటి ఒక క్వశ్చన్ వేసుకుంటే కనుక, అంటే స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి తేడా అనేది మనము తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్వాతంత్ర దినోత్సవం అన్నది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు. అయితే ఇది గణతంత్రం అన్నది ఏంటంటే మనకు స్వాతంత్రం అంటే 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మనల్ని మనం పరిపాలించుకోవడానికి మనకు రాజ్యాంగం అంటూ ఒకటి లేదు. కాబట్టి మనకు రాజ్యాంగ పరిషత్ ఏర్పాటైన తర్వాత డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించడం జరిగింది. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనకు పట్టినటువంటి సమయము 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. అది మనము నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగ దినోత్సవంగా దాన్ని జరుపుకుంటున్నాము. అయితే నవంబర్ 26ని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకున్నప్పటికీ కూడా అంటే మనకి నవంబర్ 26కి రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నాము. అయితే అమలు పరచడానికి ఇంకా 2 నెలల సమయం తీసుకున్నాము. ఎందుకు తీసుకున్నాము అంటే దీనికి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది. అంటే జనవరి 26 అన్నది మనకు Congress party అప్పట్లో లాహోర్ సమావేశంలో సంపూర్ణ స్వరాజ్ అని చెప్పి ఒక తీర్మానం చేసుకుంది. ఆ రోజు నుంచి జనవరి 26ని స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవడము ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా వచ్చింది, స్వాతంత్రం వచ్చే వరకు కూడా. అయితే మనకు స్వాతంత్రము కొంచెం అంటే అనుకున్న కారణాల వల్ల కొద్దిగా ముందు రావడం వలన, అంటే ఆగస్టు 15కే రావడం వలన జనవరి 26కి ఇంకా సమయం ఉంది కాబట్టి మనము ఆగస్టు 15కే చేసుకున్నాము. అయితే ఆ సంపూర్ణ స్వరాజ్ తీర్మానం చేసినటువంటి ఆ ప్రత్యేక తేదీని గుర్తించుకొని ఆనాటి ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా జనవరి 26ని రాజ్యాంగాన్ని అమలు చేయడానికి మనం ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో జనవరి.
Third prize winners Paramesh group. Be ready for command to the dais.
చేతి గన్ను కాదు, క్షుద్రవేదం పాడుతున్న ఉగ్రవాదం కాదు కాదు, తీవ్ర వ్యాధిగా మారుతున్న తీవ్రవాదం ప్రసారాలు.
భావం భాగ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే.
Republic Day celebrations. I'm your G. Dilshan, Vice Principal of Brilliant English Medium School, presenting you a vote of thanks. First and foremost, my head bowing to the